Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Defending the Divinity of Jesus Christ అనేటటువంటి సిరీస్లో థర్డ్ వీడియోలోకి ఎంటర్ అయ్యాం. క్రీస్తు దేవుడు కాదు అని చెప్పేవాళ్ళు 1 కొరింథీ 8:5లో ఉన్నటువంటి మనకి ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయనే తండ్రి అనే వచనాన్ని మనకు చూపిస్తూ ఇది ఒక absolute best place to define God. ఇక్కడ దేవుణ్ణి ఖచ్చితంగా ఈజీగా నిర్వచించవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన పౌలు కేవలం దేవుణ్ణి మాత్రమే తండ్రి అని చెప్పాడు. సో ఒకవేళ యేసుక్రీస్తు నిజంగా దేవుడై ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ యేసుక్రీస్తుని దేవుడు అని చెప్పేసి అనేవాడు కదా. సో ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీని మిస్ చేసుకునేవాడా పౌలు నిజంగా యేసుక్రీస్తు దేవుడైతే? సో ఇక్కడ యేసుక్రీస్తుని దేవుడు అని మెన్షన్ చేయలేదు కాబట్టి యేసు దేవుడు కాదు అనే ఒక ఆర్గ్యుమెంట్ని ప్రజెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో నిజంగా అది ఎంతవరకు కరెక్ట్ ఆర్గ్యుమెంట్, అసలు నిజంగా అందులో ఎంతవరకు వెయిట్ ఉంది అనే విషయాన్ని మనం ఎప్పట్లానే కల్చరల్ కాంటెక్స్ట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందుకంటే ముందు అసలు ఫస్ట్ అసలు వచనాన్ని చదివే ప్రయత్నం చేద్దాం. 1 కొరింథీ 8:5-6. దేవతలు అనబడే వాళ్ళు అనేక మంది ఉన్నారు, ప్రభువులు అనబడే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆకాశం అందైనా భూమి మీద అయినా కానీ అనేక మంది దేవతలు ఉన్నప్పటికీ మనకి ఒకడే దేవుడు ఉన్నాడు, ఆయనే తండ్రి. ఆయన నుండి సమస్తం కలిగింది, ఆయన నిమిత్తం మనందరం ఉన్నాం. మరియు మనకి ఒక్కడే ప్రభు ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తం కలిగింది, మనము ఆయన ద్వారా కలిగిన వారము అని చెప్పి ఇక్కడ ఈ వచనాన్ని కోట్ చేయడం జరిగింది. సో నిజానికి ఇది క్రిస్టియన్ షమా అంటారు. షమా అంటే మనకి ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో ఉంటుంది. Hear Israel, our God, our Lord, our Lord is one అనేటటువంటి మాట ఉంటుంది అనమాట. ఇజ్రాయేలు వినుము, యెహోవాయే మన దేవుడు, ఆయన అద్వితీయుడు అనేటటువంటి వచనం ఉంటుంది. సో దాన్ని ఇక్కడ పౌలు మాడిఫై చేస్తూ క్రిస్టియన్ షమాని మనందరికీ ఇవ్వడం జరిగింది. అయితే అందులో భాగంగా అసలు ముందు షమాని ఎలా యూజ్ చేస్తారో అర్థమైతే, సో ఈ క్రిస్టియన్ షమాని మనం ఎలా అర్థం చేసుకోవాలో మనకు అర్థమవుతుంది. సో షమా రాస్తున్నప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్లో ఎక్కడా కూడా మిగతా దేవుళ్ళు లేరు అంటే అబ్సల్యూట్గా లేరు అనేటటువంటి బిలీఫ్ సిస్టమ్తో లేరు. మిగతా దేవుళ్ళని కూడా అంటే బయలు కానీ, లేదంటే అషెరా కానీ, లేదా ఇలా అనేక మంది దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళని దేవుళ్ళుగానే గుర్తించారు. కానీ యెహోవా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే వాళ్ళందరినీ విడిచిపెట్టి నన్ను మాత్రమే మీరు ఆరాధించండి, ఎందుకంటే నేను మీతో నిబంధన చేసుకున్నా, నేనే మిమ్మల్ని ఐగుప్తు నుంచి విడిపించాను కాబట్టి మీ యొక్క అలీజియన్స్ నాతోనే ఉండాలి అనేటటువంటి ఒక నిబంధన అక్కడ జరుపుకోవడం జరిగింది. సో ఆ నిబంధనలో భాగంగా వచ్చినటువంటి లైనే ఆ షమా అనమాట. సో ఆ షమాని ప్రతిరోజు యూదులు చెప్తున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నిజమే మనకి చుట్టుపక్కల బోలెడు మంది దేవతలు ఉన్నారు, చాలా మంది చాలా మంది దేవతల్ని ఆరాధిస్తున్నారు, కానీ మనల్ని విడిపించింది, మనతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది కేవలం యెహోవానే కాబట్టి మన యొక్క అలీజియన్స్ కేవలం యెహోవాకు మాత్రమే ఉంటుంది అనేటటువంటి అర్థం రిలేషనల్ గా అక్కడ మనకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు అదే రిలేషనల్ వేలో ఈ 1 కొరింథీ 8:5-6లో ఉన్నటువంటి క్రిస్టియన్ షమాను కూడా పెడతాం జరిగింది. అయితే అంతకంటే ముందుగా మనం ఒకసారి ఇంకొంచెం అసలు ఆ 1 కొరింథీ 8లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో 1 కొరింథీ 8వ అధ్యాయంలో మొత్తం కూడా విగ్రహాలు కల్పించినటువంటి ఫుడ్ని తినొచ్చా తినకూడదా అన్న దగ్గర అక్కడ టెన్షన్ అనేది జరుగుతుంది. సో ఆ టెన్షన్లో పౌలు ఈ యొక్క ఆర్గ్యుమెంట్ని చేయడం స్టార్ట్ చేశాడనమాట. సో అసలు ఇంతకీ అసలు 1వ అధ్యాయం 8వ వచనంలో అసలు ఆ సరౌండింగ్స్లో ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకుందాం. అప్పట్లో ఏంటంటే గ్రెకో రోమన్ వరల్డ్లో చాలా మందిరాలు ఉండేవి. అండ్ ఆ మందిరాల్లో అనేక చిన్న చిన్న ష్రైన్స్ ఉండేవన్నమాట. అందులో బోలెడంత మంది దేవుళ్ళు ఉండేవాళ్ళు, బోలెడంత మంది దేవతలు ఉండేవాళ్ళు. అలాగే బోలెడంత మంది ఎంపరర్స్ని కూడా పూజించేవాళ్ళు. అంటే రోమన్ ఎంపరర్స్ ఎవరైతే ఉంటారో ఆ చక్రవర్తులను కూడా పూజించేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పూజించేవాళ్ళు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఏ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి నేను బలి అర్పించాలనుకుంటున్నానో నేను వెళ్ళి అక్కడ బలి అర్పించేసి అక్కడ నేను మాత్రమే తినటం కాకుండా దాన్ని నా చుట్టుపక్కల ఉన్నటువంటి నా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ఇచ్చి ఇంకా బలి ఏమైనా మిగిలిపోతే దాన్ని తీసుకెళ్ళి అక్కడ చికెన్ మటన్ ఫిష్ కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అది ఇచ్చేస్తా. వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ దాన్ని అమ్ముకుంటారు అనమాట. అలా వాళ్ళందరూ డబ్బులు చేసుకుంటారు. సో ఎప్పటికప్పుడు ఈ గ్యాదరింగ్స్ జరుగుతూనే ఉంటాయి. నిజానికి గ్రెకో రోమన్ పీరియడ్లో గ్యాదరింగ్స్ అనేవి మోస్ట్లీ రిలీజియస్గానే ఉంటాయి. రిలీజియస్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనకున్నటువంటి సొసైటీలో రిలీజియన్ వేరు, అలాగే సోషల్ లైఫ్ వేరు అనేటటువంటి డిస్టింక్షన్ ఉంది. కానీ ఆ కాలంలో అటువంటి డిస్టింక్షన్ ఏం లేదు. సోషల్ లైఫ్, రిలీజియస్ లైఫ్ అంతా ఏకమైపోయి ఉందన్నమాట. సో ఒకవేళ నువ్వు ఒక సొసైటీలో జస్ట్ ఒక సోషల్ గ్యాదరింగ్లోకి వెళ్తున్నావు అని నువ్వు అనుకున్నా కానీ అక్కడ అది ఒక రిలీజియస్ గ్యాదరింగ్ లానే ఉంటుంది. లేదు నేను కేవలం రిలీజియస్ కోసం వర్షిప్గా వెళ్తాను అని అనుకున్నా కానీ అక్కడ ఛాన్స్ లేదు, ఎందుకంటే అది సోషల్ గ్యాదరింగ్ కూడా అవుతుంది. సో ప్రతి గ్యాదరింగ్ కూడా ఇటు సోషల్ గ్యాదరింగ్ గాను ఉంటుంది, అలాగే రిలీజియస్ గ్యాదరింగ్ గాను ఉంటుంది. అండ్ అటువంటి ప్రదేశాల్లో, అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటటువంటి ఎంపరర్స్ ఎవరైతే ఉన్నారో అంటే సీజర్ ఆ టైంకి, ఆ సీజర్ ఏమన్నాడంటే నేను జీవించి ఉన్నటువంటి దేవుణ్ణి, సో నేను దేవుణ్ణి, నన్ను మీరు ఆరాధించాలి, ఎందుకంటే ఈ యొక్క రాజ్యం మొత్తం నాదే, నేనే మీ అందరికీ దేవుణ్ణి అనేటటువంటి ఒక విధానంలో ఒక లాని పాస్ చేసి అనేక మందిని అతనికి వర్షిప్ చేయాలి అనేటట్లుగా ఒక ఫోర్స్ని కూడా చేయడం జరిగిందనమాట. సో ఆ టైం పీరియడ్లో ఒకవేళ ఎంపరర్కి ఎవరైనా బలి అర్పిస్తే ఆ బలిని ఖచ్చితంగా మిగతా వాళ్ళందరితోని పంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా పంచుకున్నప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కానీ ఈ బలికి అర్పించింది మేము తినమండి అని అన్నారు అని అంటే ఏకంగా వాళ్ళు రోమన్ ఎంపరర్కి అగేన్స్ట్గా వెళ్తున్నట్లే. అక్కడ టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీని గురించి మనం ఇంకొంచెం ఎక్కువగా డిస్కస్ చేసాం సెకండ్ వీడియోలో, వీలైతే సెకండ్ వీడియోని చూడండి. సో వీళ్ళందరినీ ఏమంటారంటే ప్రభువులు అని అంటారు అనమాట. ఎందుకంటే ఈ యొక్క ప్రభువులు ఎవరైతే ఉన్నారో అంటే ఈ తమను తాము రాజులుగా అండ్ తమను తాము దేవుళ్ళుగా చెప్పుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ వాళ్ళకు వాళ్ళు ప్రభువులుగా పిలుచుకున్నారనమాట. అలాగే ఆ కాలంలో దేవుళ్ళు అనేక మంది ఉన్నారనమాట. వాళ్ళు పూజించే వాళ్ళు ఎవరు అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీనస్, లేదంటే జూపిటర్, సాటర్న్, ప్లూటో, క్యూపిడ్, ఇలా చాలా మంది దేవుళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ ఆకాశంలో ఉండే వాళ్ళైతే వీళ్ళందరూ భూమి మీద దేవుళ్ళుగా ఆరాధించబడే వాళ్ళు అనమాట. సో ఇటు రోమన్ టెంపుల్స్ ఏవైతే ఉంటాయో ఆ టెంపుల్స్ వీళ్ళిద్దరికీ కూడా స్థానాన్ని కల్పిస్తుంది. నీ ఇష్టం, నువ్వు ఏ దేవుడికి నమ్మితే నమ్ముకో, వెళ్ళి అక్కడ బలిచ్చుకో, వచ్చిన దాన్ని పంచిపెట్టు, ఇంకా మిగిలిపోతే దాన్ని తీసుకెళ్ళి మార్కెట్లో ఇచ్చేస్తే మార్కెట్లో ఉండే వాళ్ళు అమ్మేసుకుంటారు. సో అది అక్కడ ఉండేటువంటి కాంటెక్స్ట్. ఆ కాంటెక్స్ట్లో భాగంగా పౌలు ఇక్కడ ఈ స్టేట్మెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏమంటున్నాడు పౌలు? దేవతలు అనబడే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎవరా దేవతలు చెప్పా కదా, Apollo, Diana, Jupiter, Saturn, Pluto, మార్స్, అఫ్రోడిటస్, ఇలా బోలెడంత మంది ఉన్నారనమాట. వీళ్ళందరూ దేవతలు. ఎంతమంది దేవతలు ఉన్నా కానీ మనకి ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయనే మన తండ్రి. ఆయన సమస్తాన్ని సృష్టించాడు, ఆయనే సమస్తానికి మూలం. Okay fine. అలాగే ప్రభువులు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు మనకి. ఎవరు? అగస్టస్ తన తన దేవుడిగా చెప్పుకున్నాడు, టైబరియస్ తన తన దేవుడిగా చెప్పుకున్నాడు, సీజర్ తన తన దేవుడిగా చెప్పుకున్నాడు, నీరో తన తన దేవుడిగా చెప్పుకున్నాడు, టైటస్, డొమినిషియన్, ఆ తర్వాత వెస్పాసియన్, వీళ్ళందరూ కూడా తమను తాము దేవుళ్ళుగా చెప్పుకున్నారు. మమ్మల్ని ఆరాధించండి మీరు, మేమే దేవుళ్ళము అని చెప్పేసి అన్నారు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా మేము దేవుళ్ళము, మేము ప్రభువులు అని చెప్పుకున్నారు. సో వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన టైటిల్ ఏంటి? ప్రభువు అని టైటిల్ ఇచ్చుకున్నారు. ఈ ప్రభు అనే పదాన్ని వాళ్ళు ఎలా వాడుతున్నారు? మేము దేవుళ్ళం అని చెప్పుకునే దానికి వాడుతున్నారు అనమాట. అలా చెప్పడం ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు? తమది కానటువంటి దైవత్వాన్ని వాళ్ళకి అప్పగించుకొని వాళ్ళు తమను తాము దేవుళ్ళుగా చెప్పుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో పౌలు ఏమంటున్నాడు? వీళ్ళందరూ అనేక మంది ప్రభువులు ఉన్నారు, కానీ మీకు మాత్రం ఒకడే ప్రభు, ఆయన యేసు. సో మీరు వీళ్ళెవ్వరికీ మీ యొక్క అలీజెన్స్ ని చూపించాల్సిన అవసరం లేదు. మీ అలీజెన్స్ మొత్తాన్ని యేసుక్రీస్తు చూపిస్తే సరిపోతుంది, ఆయనే మీకు ప్రభు. అంటే ఆకాశం అందైనా కానీ లేదంటే అంధకారమైనటువంటి పరిస్థితుల్లో బోలెడు మంది దేవతలు ఉన్నారని చెప్పారు, కానీ మనకు అక్కడ చూసుకోవడానికి తండ్రి ఉన్నాడు. భూమి మీద వీళ్ళందరూ తమను తాము ప్రభువులుగా అంటే దేవుళ్ళుగా చెప్పుకున్నారు, మనకు ఒకడే దేవుడు ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు అని చెప్తూ యేసుక్రీస్తుకి తండ్రికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కూడా చెప్తున్నాడు. ఏమని? ఆయన ద్వారా సమస్తం కలిగాను, మనము ఆయన ద్వారా కలిగిన వారము అని చెప్తున్నాడు. సో అంటే తండ్రి సమస్తానికి సోర్స్ అయితే ఆ తండ్రి సమస్తాన్ని ఎలా సృష్టించాడు? యేసుక్రీస్తు ద్వారా సృష్టించాడు. అంటే యేసుక్రీస్తు కూడా ఒక క్రియేటర్ గా ఉన్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మనం లాస్ట్ లో ఈ పాయింట్ దగ్గరికి వస్తాం. ఇప్పటికైతే తండ్రికి కుమారుడికి మధ్య ఉన్నటువంటి రిలేషన్ ని మీరు అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకొంచెం డీప్ డైవ్ చేద్దాం. ఒకసారి మళ్ళీ ఒకసారి షమా దగ్గరికి వస్తే, Shema hear Israel, Yahweh our God, Yahweh is one. ఇక్కడ మీరు గ్రీక్ లో చూసుకుంటే కురియోస్ హా థెయోస్ హెమోన్ అనే పదం ఉంటుంది. సో ఇక్కడ థెయోస్ అనేటటువంటి పదం గాడ్ అనే పదానికి మీనింగ్ అనమాట. సో ఇక్కడ ఏమంటున్నాడంటే థెయోస్ అనేటటువంటి పదానికి ఎక్స్ప్లెనేషన్ పౌలు ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? ఈ థెయోస్ ఎవరు అంటే దేవుడు, ఆ దేవుడు సమస్తానికి మూలం, సమస్తానికి సోర్స్ ఆయనే అని ఇస్తున్నాడు. అలాగే లార్డ్ is one, కురియోస్ అనే పదానికి లార్డ్ అనే అర్థం అవుతుంది అనమాట. సో మనకు ప్రభు ఒక్కడే అనే పదం వస్తుంది గ్రీక్ లో. సో ఈ ప్రభువు అనేవారు ఎవరంట అంటే ఈ ప్రభువు మెస్సయ్య, ఆయన ద్వారా సమస్తం కలిగింది అని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ పౌలు ఏం చేస్తున్నాడంటే ఉన్న షమ ఏదైతే ఉందో, యూదులు ప్రతిరోజు చెప్పుకునే షమ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అక్కడ ప్రభువు అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇలా ప్రభువు అనేటటువంటి పదాన్ని యేసుక్రీస్తుకి ఆపాదించడం ద్వారా ఆ ప్రభువు పాత నిబంధన దేవుడు అనే విషయాన్ని చెప్పడం మాత్రమే కాకుండా ఈ భూలోకంలో ఏ రాజుకి లేదా ఏ ఎంపరర్కి మీరు తలగ్గాల్సిన అవసరం లేదు, ఏ ఒక్క రాజుకి మీరు మొక్కాల్సిన అవసరం లేదు అనేటటువంటి విషయాన్ని కూడా చెప్తున్నాడు. సో ఇది ఇంతకు ముందు నేను చెప్పినట్లు ఒక యూదుడు చూస్తున్నప్పుడు యేసుని యెహోవాతో పోలుస్తున్నావేంటి అనే క్వశ్చన్ వస్తుంది. అలాగే ఒక అన్యుడు చూస్తున్నప్పుడు ఏంటి నువ్వు యేసైన దేవుడు అంటున్నావా, నువ్వు అంటే నువ్వు మా దేవుడిని నువ్వు నమ్మవా అనేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కూడా వెళ్తుందన్నమాట. సో అందుకే మధ్యలో ఉన్నటువంటి రెండు పారాగ్రాఫ్స్ని మీరు క్లియర్గా చదవండి. అప్పుడున్నటువంటి ఆచారాల ప్రకారం వాళ్ళు వాడేటటువంటి భాషను బట్టి కురియోస్ అనేటటువంటి పదాన్ని ఎప్పుడైతే జీసస్ క్రైస్ట్ ఆపాదించారో అది కేవలం ఖచ్చితంగా దేవుని యొక్క సబ్స్టిట్యూట్ నేమ్ అనేటటువంటి విషయం అక్కడ ఉండేటువంటి అన్యులకి అర్థమవుతుంది, అలానే అక్కడ ఉండేటటువంటి యూదులకు కూడా అర్థమవుతుంది. సో మళ్ళీ మనం తిరిగి క్రియేషన్ అనేటటువంటి టాపిక్ వచ్చేద్దాం. సో ఇప్పుడు దాకా మనం ఏం చేసాం, షమాని ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాడు పౌలు అనే విషయాన్ని తెలుసుకున్నాం. బట్ ఇప్పుడు ఆ రిలేషన్షిప్ ని ఇంకొంచెం డీప్ డైవ్ చేసేటటువంటి స్టడీ చేద్దాం. సో సెకండ్ టెంపుల్ లిటరేచర్ లో మనం చూస్తున్నప్పుడు యూదులు అనేక మంది పుస్తకాలు రాశారు, అనేక పుస్తకాలు కూడా యూదులు రాసుకున్నారు. జీసస్ క్రైస్ట్ కంటే ముందు పుట్టినటువంటి ఫైలో లాంటి ఫిలాసఫర్స్ కూడా అనేక మంది ఇలాంటి విషయాల గురించి రాసుకుంటూ వచ్చారు. అందులో వాళ్ళు క్రియేషన్ గురించి రాస్తున్నప్పుడు ఎక్కడా కూడా వేరొక వ్యక్తి క్రియేషన్ లో భాగమైనట్టుగా రాసుకోలే. ఎక్కడ కూడా ఏంజల్స్ క్రియేషన్ లో భాగమయ్యారు, లేదంటే ఎక్కడ కూడా ఆదాము లేదా మోషే లాంటి వ్యక్తులు క్రియేషన్ లో భాగమయ్యారు అనేటటువంటి విషయాన్ని ఎక్కడ మనం చూడం. ఎందుకంటే వాళ్ళు ఈ దేవుడు తప్ప ఇంకా ఎవ్వరూ కూడా ఈ విశ్వాన్ని క్రియేట్ చేయలేదు అనేటటువంటి థియలాజికల్ ఫ్రేమ్వర్క్ లో ఉన్నారు. ఒకవేళ ఏదన్నా కలిగింది అని అంటే అది కేవలం దేవుడి ద్వారానే కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని, అటువంటి థియలాజికల్ సెటప్ ని, అటువంటి థియలాజికల్ మైండ్ ని వాళ్ళు కలిగి ఉన్నారనమాట. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే దేవుడు సమస్తాన్ని ఎలా సృష్టించాడు అనేటువంటి విషయాన్ని రాసుకుంటూ వచ్చినప్పుడు కొంతమంది ఏం రాశారంటే దేవుడు సమస్తాన్ని తన జ్ఞానం ద్వారా సృష్టించాడు అని రాస్తే, కొంతమంది దేవుడు సమస్తాన్ని తన యొక్క వాక్కు ద్వారా సృష్టించాడు అని రాస్తాడు. సో ఇక్కడ పౌలు ఏం చేస్తున్నాడంటే యేసు ద్వారా సమస్తాన్ని తండ్రి సృష్టించాడు అని చెప్పినప్పుడు ఆ యేసే ఆ జ్ఞానం, ఆ యేసే ఆ దేవుని యొక్క వాక్యం అని చెప్తున్నాడు. అలా చెప్పడం ద్వారా ఈ యేసు ఏదో కొత్త కొత్తగా నిన్న మొన్న వచ్చిన వ్యక్తి కాదు, ఏదో అలా పుట్టేసి ఇలా మరణించి వెళ్ళిపోయిన వ్యక్తి కాదు. ఆయన పరలోకంలోనే దేవునితో పాటు యూనిఫై అయి ఉన్నటువంటి వాడు, ఏకమై ఉన్నటువంటి వాడు అని చెప్తున్నాడు. ఆ రకమైనటువంటి సంబంధాన్ని క్రియేట్ చేస్తూ వాళ్ళిద్దరూ వేరువేరు కాదు, వాళ్ళిద్దరూ ఒక్కలే, వాళ్ళిద్దరి ఐడెంటిటీ ఒక్కటే అన్న విషయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. ఇలా షమాని రీఫార్ములేట్ చేయడం ద్వారా యేసయ్య యొక్క ఒరిజినల్ ఐడెంటిటీ ఏంటో తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఆ యొక్క ఐడెంటిటీలో భాగంగా తండ్రికి కుమారుడికి మధ్యనటువంటి రిలేషన్షిప్ ఏంటో అది కూడా తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా నా యొక్క పీపీటీని ముందుకు తీసుకెళ్తున్నాను. ఒకవేళ మీరు చదువుకోవాలనుకుంటే పాజ్ చేసి చదువుకోవచ్చు, ఇదే విషయాన్ని ఇంకొంచెం ధృవీకరిస్తుంది. లేదంటే నా పీపీటీని కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు కూడా. అండ్ then ఇప్పుడు ఏమవుతుందంటే because ఈ రిలేషన్షిప్ అనేది పౌలు ఎస్టాబ్లిష్ చేసి క్లియర్గా చెప్పాడు కాబట్టి మనకు ఒక విషయం క్లియర్గా అర్థం కావాలి. ఒకవేళ తండ్రిని మనం ఆరాధించాలి అంటే కుమారుడికి బయట ఉండి మనం ఆరాధించలేం, లేదా తండ్రికి బయట ఉండి కుమారుడిని ఆరాధించలేం. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఇద్దరు ఒకటే.
సో ఇలా ఒక్కడిగా ఉన్నటువంటి ఈ దేవుని ఆరాధించాలంటే మనం ఇద్దరిని యాక్సెప్ట్ చేయాలి. తండ్రిని క్రియేటర్గా మనం యాక్సెప్ట్ చేయాలి, కుమారుని ఒక ఇంటర్మీడియటరీగా మనం యాక్సెప్ట్ చేయాలి. అలానే తండ్రి దగ్గరికి యాక్సెస్ వెళ్ళాలంటే కుమారుడు అనేటటువంటి ద్వారం అనే విషయాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఆ కుమారుడు కూడా తండ్రి యొక్క రెండవ మేనిఫెస్టేషన్ అనేటటువంటి కంక్లూజన్కి రావాలి. ఆయన తండ్రి కంటే తక్కువ వాడు కాదు, తండ్రితో పాటు సమానంగా ఉన్నటువంటి వ్యక్తి, తండ్రితో పాటు ఒక ఏకమైనటువంటి ఐడెంటిటీ కలిగినటువంటి వ్యక్తి. సో ఆ థియలాజికల్ పర్స్పెక్టివ్, ఆ థియలాజికల్ ఫ్రేమ్వర్క్లకి వస్తేనే సరిగ్గా మనం దేవుని అర్థం చేసుకున్నట్టు సరిగ్గా మనం తండ్రిని కానీ కుమారుని కానీ ఆరాధించగలుగుతాం. ఇంకొక రకంగా చెప్పాలంటే తండ్రిని ఆరాధించాలి అని అంటే కుమారుని ఆరాధించక తప్పదు. సో అదే విషయాన్ని మీకు అనేక మంది స్కాలర్స్ చెప్తూ వస్తున్నారు. సో దీన్ని మీరు అగైన్ స్క్రీన్ షాట్ తీసి చదువుకోవచ్చు. సో ఇంకొక విషయం కూడా మీరు సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని మీకు చెప్తాను. అదేంటంటే సెకండ్ టెంపుల్ లిటరేచర్లో యూదులు ఏమని నమ్మేవాళ్ళంటే యెహోవా ఒకరోజు వస్తున్నాడు, అంత్య దినాల్లో యెహోవా వస్తాడు, అలా వచ్చినప్పుడు ఆయన నరావతారిగా వస్తాడు అనే విషయాన్ని వాళ్ళు ఎప్పుడు నమ్ముకుంటూ వచ్చారనమాట. సో వాళ్ళ థియలాజికల్ ఫ్రేమ్వర్క్లో అంత్య దినాల్లో యెహోవా వస్తాడు, అలా వచ్చినప్పుడు తన యొక్క రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు అనేటువంటి థియలాజికల్ ఫ్రేమ్వర్క్ ఉంది కాబట్టి దేవుడు మనిషి రూపంలో రాగలడు అనేటటువంటి థాట్ ప్రాసెస్ వాళ్ళకు ఉంది. అయితే వాళ్ళు ఎప్పుడు వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు అన్న దగ్గర వాళ్ళు కొంచెం తప్పారు. కానీ దేవుడు మనిషి రూపంలో రాగలడు అనేటటువంటి ఒక ఫ్రేమ్వర్క్ అయితే వాళ్ళకు ఉంది. అందుకే రిజరక్షన్ అయిపోగానే వాళ్ళు తిరిగి మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఈ థియాలజీ అనేది వాళ్ళకి బాగా హెల్ప్ అయింది. అరే నిజమే కదా, దేవుడు తిరిగి అంత్య దినాల్లో రాగలుగుతాడు అని మనం నమ్ముతున్నాం కదా. సో ఆ దేవుడే ఆల్రెడీ మన దగ్గరకు వచ్చాడు, వచ్చి ఆల్రెడీ ఆ ఎండ్ డేస్ని స్టార్ట్ చేసేసాడు, ఆయన యొక్క రాజ్యాన్ని స్టార్ట్ చేసేసాడు. ఇప్పుడు మనందరం కూడా ఆల్రెడీ బట్ not yet అనేటటువంటి ఫేజ్లో ఉన్నాం. అంటే కింగ్డమ్ ఆఫ్ గాడ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కానీ పరిపూర్ణంగా వచ్చిందా అంటే లేదు, ఇంకా రావాల్సి ఉంది. సో అటువంటి కింగ్డమ్ని ఇనాగ్రేషన్ ఆల్రెడీ దేవుడు 2000 సంవత్సరాల క్రితం చేశాడు. సో అదే విషయాన్ని వాళ్ళు ఎక్సెప్ట్ చేయడానికి కావాల్సినటువంటి థియోలాజికల్ ఫ్రేమ్వర్క్ కూడా ఆ టైం పీరియడ్లో సెకండ్ టెంపుల్ జ్యూస్ కలిగి ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి నమ్మడానికి వాళ్ళకి పెద్ద కష్టమే కాదు. సో దేవుడే మనిషిగా వచ్చాడు అని చెప్పి నమ్మడానికి కూడా వాళ్ళకి అది వాళ్ళకి ఏం కష్టతరమైనదేం కాదు. అలా నమ్మారు కాబట్టే వెంట వెంటనే విదిన్ వీక్స్లో యేసుక్రీస్తుని ఆరాధించడం అనేది స్టార్ట్ అయిందనమాట. ఆయన్ని వర్షిప్ చేయడం, ఆయన యెహోవాకి ఏ రకమైనటువంటి అలిజెన్స్ అయితే ఇచ్చారో, ఏ రకంగా అయితే యెహోవాను ఆరాధించారో అదే రకంగా యేసుక్రీస్తు కూడా ఆరాధించడం జరిగిందనమాట. అందుకే how God became Jesus అనేటటువంటి బుక్ లో స్కాలర్ ఒక మాట చెప్తాడనమాట. ఏంటంటే whereby the one God of Israel was now known and experienced as the Lord Jesus Christ. మనకు తెలిసినటువంటి ఆ ఒక్క ఇస్రాయేల్ దేవుడు ఇప్పుడు ఎలా మనకు తెలిసాడు, ఎలా మనం ఆ ఒక దేవుడిని ఎక్స్పీరియన్స్ చేసాం? యేసుక్రీస్తు ద్వారా మనం ఎక్స్పీరియన్స్ చేసాం. ఎందుకు అంటే ఆ యేసుక్రీస్తే యెహోవా యొక్క రెండవ మేనిఫెస్టేషన్. కాబట్టి ఆ యేసుక్రీస్తు ద్వారా మనం తండ్రిని అనుభవించాం, ఆ ఇశ్రాయేలు దేవుణ్ణి మనం చూసాం, మనం తాకాం, మనం ముట్టుకున్నాం, ఆయనతో పాటు కలిసి మనం భోజనం చేసాం, ఆయనతో పాటు కలిసి మనం తిరిగాం, ఆయనతో పాటు కలిసి మనం నిద్రపోయాం, ఆయనతో పాటు కలిసి మనం సహవాసం చేసాం. కాబట్టి ఆయనతో మనం ఉంటే ఇప్పుడు మనకి తండ్రి ఎలాంటి వాడో మనకు అర్థమవుతుంది. ఆయనే తండ్రి యొక్క అబ్సల్యూట్ రిఫ్లెక్షన్ అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇలా చెప్పడం ద్వారా కుమారుడు తండ్రితో పాటు ఏకమై ఉన్నాడు, ఆయన దేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో నిజానికి ఈ క్రిస్టియన్ షెమా ఏదైతే ఉందో 1 కొరింథీ 8:5-6లో ఉన్నటువంటి ఈ క్రిస్టియన్ షెమా ఏదైతే ఉందో ఈ షమాని యూజ్ చేయడం వల్ల అది వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ క్రిస్టియన్ షెమా అనేది ట్రినిటీని మరింత బలపరిచేదనమాట. ఈ ఫ్రేమ్ వర్క్ అనేది ఇవ్వడం వల్ల మోడలిజంకి అగెయిన్స్ట్గా ఈ యొక్క ఫ్రేమ్ వర్క్ వెళ్తుంది. అలానే క్రీస్తు తండ్రి కంటే తక్కువ అని చెప్పేటటువంటి థియరీస్ కూడా అగెయిన్స్ట్గా వెళ్తుంది. ఒక్కడే తండ్రి, ఆ తండ్రి కుమారుడిగా వచ్చాడు, ఆ కుమారుడి పరిశుద్ధాత్ముడిగా వచ్చాడని చెప్పారంటే అది అయ్యే పని కాదు ఈ వచనం ప్రకారం. ఎందుకు అంటే తండ్రి సోర్స్ అయినప్పుడు కుమారుడి ద్వారా చేసినప్పుడు, ఆ క్రియేషన్ చేసినప్పుడు ఇద్దరు ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి మోడలిజంకి అక్కడ ఛాన్స్ లేదు. అలానే ఆయనే దేవుని యొక్క జ్ఞానం కాబట్టి, ఆయనే దేవుని యొక్క వాక్యం కాబట్టి, ఆయన కూడా క్రియేటర్గా ఉన్నాడు కాబట్టి, అండ్ క్రియేటరు జూయిష్ థియలాజికల్ ఫ్రేమ్వర్క్లో ఎక్కడ తక్కువ కాదు కాబట్టి, ఆ థియలాజికల్ ఫ్రేమ్వర్క్ గుండా ఆలోచించినప్పుడు కుమారుడు ఎక్కడ తండ్రికి తక్కువగా అయ్యేటటువంటి పరిస్థితులు ఉండవు. ఆ థియలాజికల్ ఫ్రేమ్వర్క్ దాన్ని అలౌ చేయదు. కాబట్టి కుమారుడు తండ్రి కంటే తక్కువ అని చెప్పడానికి కూడా ఛాన్స్ ఉండదు. సో ఏ రకమైనటువంటి విధానంగా మనం చూసుకున్నా కానీ దీన్ని అబ్సల్యూట్ ట్రినిటీని ప్రూవ్ చేసే విధంగానే ఈ యొక్క కొటేషన్ అనేది రాయబడింది. కానీ మరి ఇంకో ఉద్దేశంలో యేసుక్రీస్తు దేవుడు కాదని చెప్పడానికి అన్నట్లు లేదా ఇంకేదో కన్వే చేయడానికి రాయబడలేదు. So within the broader context మనం చూస్తున్నప్పుడు ఇది అబ్సల్యూట్ డీటీ ఆఫ్ జీసస్ క్రైస్ట్ని సపోర్ట్ చేసేదిగా, అలానే ట్రినిటీని మరింత బలపరిచేదిగా ఉందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అండ్ then మనం కావాలనుకుంటే తర్వాత యేసుకు పూర్వం మెస్సయాని గురించినటువంటి నిరీక్షణ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. బట్ అంతకంటే ముందు ప్రాబ్లం నాకు అనిపిస్తుంటది, సన్ ఆఫ్ గాడ్ అంటే ఏంటి? ఎందుకంటే చాలా మంది అంటుంటారు మేము యేసుక్రీస్తుని దేవుని కుమారుడుగా అంగీకరిస్తామండి, కానీ దేవునికి అంగీకరించమండి అంటారు. సో అసలు ఇంతకీ దేవుని కుమారుడు అంటే ఏంటి? వెల్, స్పాయిలర్ అలర్ట్, దేవుని కుమారుడు అన్న దేవుడే. ఎలాగా మళ్ళీ మనం చూద్దాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.